అందరికీ నమస్తే. అలా సైక్లింగ్కి వెళ్తున్నాను. ఈరోజు కొద్దిగా గ్యాప్ అయితే ఇచ్చింది, వర్షం అయితే పడలేదు. ఈ స్టేషన్ లోపల మొత్తం వెళ్ళి చూపించాను. మీలో ఎవరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి గంటకు మూడు వందల కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తాయి. నేను ఫస్ట్ మా యూనివర్సిటీ దగ్గరకు వచ్చి అక్కడ కొన్ని నీళ్లు పట్టుకున్నాను. మధ్యలో దప్పికైతాయని బాటిల్ తెచ్చాను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే సుసో అనే ఒక పాయింట్కి వెళ్తున్నాను. ఇది సియోల్ సిటీకి సౌత్లో ఉంటుంది. మా యూనివర్సిటీ దగ్గర నుండి ఆ సుసో స్టేషన్ అనేది ఆరు పాయింట్ మూడు కిలోమీటర్లు చూపిస్తుంది. దక్షిణ కొరియా దేశం అనేది చాలా చిన్నది. పై నుండి కిందకి మహా అంటే మనము ఒక ఐదు ఆరు వందల కిలోమీటర్లు ఉంటుంది అంతే. మామూలుగా అయితే వీళ్ళకు మేజర్ స్టేషన్ సౌల్ స్టేషన్. ఇంతకుముందు ఆ సౌల్ స్టేషన్ నుండి దక్షిణ కొరియాలో ఎక్కడికి పోవాలన్నా కూడా ట్రైన్లు దొరుకుతాయి. చాలా రకాల ట్రైన్లు ఉంటాయి, ప్యాసింజర్ ట్రైన్లు, ఎక్స్ప్రెస్ ట్రైన్లు. ఈ సౌల్ సిటీలో కింద ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి రెండు వేల పదహారులో ఒక స్టేషన్ ఓపెన్ చేశారు. అక్కడ నుండి కూడా సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ అనేవి అవైలబిలిటీలో వచ్చాయన్నమాట. వాటిని ఎస్ఆర్టీ ట్రైన్స్ అంటారు. సౌల్ స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యే సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ వచ్చిందను కేటీఎక్స్ అంటారు అనమాట. ఇప్పుడు నేను ఆ సూపర్ ర్యాపిడ్ ట్రైన్లు స్టార్ట్ అయ్యే సుసో స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాను కదా. ఇప్పటికైతే నేను ఒక రెండు మూడు సార్లు ఆ ట్రైన్లో ట్రావెల్ చేశాను. మా ఇంటి దగ్గర నుండి సౌల్ స్టేషన్కి వెళ్ళడానికి సబ్వే అయితే అటు ఇటుగా ఒక గంట టైం పడుతుంది. హైదరాబాద్లో నాంపల్లి, సికింద్రాబాద్, హైదరాబాద్ రైల్వే స్టేషన్లు అయితే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా సౌల్ సిటీలో ఉన్నటువంటి సియోల్ రైల్వే స్టేషన్ మేజర్ అనమాట. తర్వాత ఈ ఎస్ఆర్టీ ట్రైన్స్ అనేటివి మేజర్గా ఈ దక్షిణ కొరియా రాజధానిలో సియోల్ నుండి బూసాన్ వరకు, అదేవిధంగా పక్కన ఇంకా మేజర్ సిటీస్ ఏమైనా ఉంటాయి కదా, వాటిని కలుపుతూ ట్రైన్ అనేటివి రన్ చేస్తున్నారు. ఎండ సాయంత్రం ఎండ కదా, భయంకరంగా ఉంది. నాకు చెమట కూడా భయంకరంగా పడుతున్నాయి. ఇది నేను రెగ్యులర్గా మా ఇంటి దగ్గర నుంచి వచ్చే సైక్లింగ్ ట్రాక్. నేను మామూలుగా అయితే ఇట్లా వస్తాను, కానీ ఇప్పుడు బస్ రోడ్డు నుండి వచ్చి ఇలా రోడ్డు క్రాస్ అయ్యి ఇలా ఇప్పుడు ఆ సుసో స్టేషన్కి వెళ్తున్నాను. ఇటు ఇటు వెళ్ళాలా. చూడండి, లొట్టే వరల్డ్ టవర్ ఇక్కడ కనబడుతా ఉంది. మా ఇంటి దగ్గర నుండి ఆ సుసో స్టేషన్కి వెళ్ళడానికి జస్ట్ రెండే రెండు సబ్వే స్టాప్స్ అనమాట. చూడండి, మెయిన్ సిటీలో ఇలా పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయి. ఈ రోడ్లు పక్కన మనకి సైకిల్ దొక్కేదానికి ఒక చిన్న దారి ఉంటుంది. ఈ రెడ్ కలర్ ఉంది కదా, ఇది సైకిల్ దొక్కేదానికి కోసం అనమాట. సైకిల్ సింబల్ ఉంది చూడండి. సిగ్నల్ పడింది. నేను అవతలకి వెళ్ళి ఆ పక్క డైరెక్షన్లో వెళ్తాను. ఇంకా ఈ పక్క కూడా దీంట్లో మనము సైకిల్లో వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక ముందర జంక్షన్ వచ్చింది కదా, ఇక్కడ నుండి రైట్ సైడ్ తీసుకుంటే నేను సౌల్ సిటీలో ఉన్నటువంటి సుసో స్టేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రైట్ తీసుకోవాలా.
మనకు సైకిల్ తొక్కడానికి అయితే దారి కొదవే ఉండదు. ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతే మన దగ్గర రూట్ మ్యాప్ ఉంటే చాలు. సౌల్ సిటీలో ఎక్కడైనా సైకిల్ తొక్కొచ్చు. అలసిపోయినామంటే సైకిల్ ఎక్కడో చోట పెట్టేసింది సబ్వేకి వచ్చేయచ్చు. ఇంకా ఈ పక్క వస్తే రోడ్డు మీద లేదు దారి, ఇంకా కొద్దిగా సేఫ్గా కొద్దిగా పక్కన పెట్టేసింది నేను. ఈ పక్క ఒక ఫెన్సింగ్ వేసారు చూడండి. ఇప్పుడు దగ్గరికి వచ్చేసాను సుసే స్టేషన్ దగ్గరికి. మ్యాక్సిమం అంటే ఒక కిలోమీటర్ ఉంటుంది అక్కడ కనపడేది. దేశమంతా ఇలా గుట్టలు కొండలే ఉంటాయి. కొండల మధ్యలోనే ఇండ్లు ఉంటాయి, ఊర్లు ఉంటాయి. ఇది సియోల్ సిటీలో ఒక మంచి ప్లేస్ అనమాట. ఇక్కడ కూడా ఉండే చిన్న చిన్న గుట్టలు, ఆ గుట్టలోనే రెస్టారెంట్లు బాగా కన్స్ట్రక్ట్ చేసి పెట్టుకో ఉంటారు. అక్కడ బోర్డులో కనబడుతుందా సుసియో అని. ఈ సుసో రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ కూడా దీంట్లో ఉంటుంది. సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే మనం ఇంటి దగ్గర నుండి సబ్వేలో వచ్చామంటే ఇక్కడ ఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ని మనము క్యాచ్ చేయొచ్చు. బైకర్స్ అనమాట, ఒక రేంజ్లో సౌండ్ చేసుకొని పోతున్నారు. బయట నుంచి చూడ్డానికి పెద్దగా ఏం ఉండదు ఈ స్టేషను, మొత్తం భూమి లోపలే ఉంటుంది. నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఏమన్నా ఉందా, చిన్న బిల్డింగ్ మాదిరిగా ఉంది కదా పైకి. లోపల దీనికి రెండు రెట్లు మూడు రెట్లు ఉంటుంది భూమి లోపల. ఈ సుసో స్టేషన్లో మూడు లైన్లు కనెక్ట్ అవుతాయి చూడండి. ఆరెంజ్ లైన్ ఒకటి, ఎల్లో లైన్ వచ్చి మాది, ఇంకా ఎస్ఆర్టీ ట్రైన్స్ నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా. తర్వాత కొత్తగా ఈ జీటీఎక్స్ అనేది కొత్తగా లైన్ వేశారు. అంటే ఈ నాలుగు ట్రైన్లు ఈ సబ్వే స్టేషన్ నుండి మనకు అవైలబిలిటీలో ఉంటాయి. సైకిల్ని ఇక్కడ పార్క్ చేస్తాను. బైసికల్ స్టోరేజ్ అంట చూడండి, జజాంగో అంటే బైసికల్ అని. ఎస్ఆర్టీ అని ఉందా, సూపర్ ర్యాపిడ్ ట్రైన్ అని. కొరియాలో సగం అంతా కూడాను మనం పైకి ఎంత చూస్తామో భూమి పైకి, భూమి లోపల అంత ఉంటుంది. షాపింగ్ మాల్స్ కానీ ప్రతి ఒక్కటి కూడాను భూమి లోపలనే. వీళ్ళు చలికి తట్టుకునే విధంగా లోపల షాపింగ్ చేసుకోవచ్చు కదా, బయట ఉంటే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి భూమి లోపలనే ప్రతి ఒక్కటి కూడాను వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి పెట్టుకునేసారు. నేను ఇప్పుడు ఈ సుసో స్టేషన్ లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ టైమింగ్స్ కూడా వేశారు చూడండి. తెల్లవారి నాలుగు నలభైకి, రాత్రి ఒకటిన్నరకి క్లోజ్ అనమాట. తెల్లవారి నాలుగున్నరతో ఓపెన్ అవుతుంది. చూడండి లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక గ్రాండ్ లుక్ ఉంటుంది లోపలికి వస్తానే. చెప్పానా బయట ఏమీ ఉండదు, లోపలనే ఒక రేంజ్లో కన్స్ట్రక్ట్ చేశారు. అక్కడ ఎస్ఆర్టీ ట్రైన్స్కి టికెట్స్ ఇస్తారు, అక్కడ ఉంది కదా. ఇంకా కొత్తగా Z fold six, Z flip six phones వచ్చాయి శాంసంగ్వి, వాటి ప్రమోషన్ కూడా ఇక్కడ పెట్టారు. మనము టికెట్ మనమే తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మనం టికెట్ తీసుకోవాలంటే ఇలా మిషన్స్ ఉంటాయి. ఇలా ఇంగ్లీష్లోకి వెళ్ళి మనము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని చెప్పి తీసుకున్నామంటే సుసో నుంచి బూసాన్కి సెర్చ్ ట్రైన్ కొట్టామంటే బుకింగ్ పాసిబుల్, స్టాండింగ్ స్టాండింగ్ కూడా చూపిస్తుంది. స్టాండింగ్ అయితే కొద్దిగా రేట్ తక్కువ ఉంటుంది. చూడండి, ఐదున్నరకి ఎక్కామంటే బూసాన్కి ఎనిమిది గంటలకు వెళ్ళిపోతుంది, అంటే రెండున్నర గంటలు వెళ్ళిపోతుంది. దగ్గర దగ్గర నాలుగు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ని రెండున్నర గంటలో ఈ ట్రైన్ అనేది తీసుకెళ్ళిపోతుంది అనమాట. రోజుకి నలభై ట్రైన్లు రన్ అవుతాయి ఈ ఎస్ఆర్టీ ట్రైన్స్. ఇక్కడ నుంచి సుసోక్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా మొక్పో అని ఇంకో ప్లేస్కి ఉంటుంది. రెండు రూట్లు ఉంటాయన్నమాట. ఆ రూట్లో మధ్యలో ఈ స్టేషన్లు అన్నీ వస్తాయి. మొక్పో ఎక్కడుంది, ఇక్కడ ఉంది కదా, ఇది ఇదనమాట. ఈ రెండు రూట్లో వెళ్తాయన్నమాట. ఆ రూట్లో వెళ్ళినప్పుడు మిగతా ట్రైన్లన్నీ కనబడుతుంటాయి. ఈ రోజుకైతే ఇది లేదు ట్రైన్. నెక్స్ట్ డే చూద్దాము. నెక్స్ట్ డే అయితే బుకింగ్ పాసిబుల్ ఉంది కదా. ఇది కూడా టూ అవర్స్ పడుతుంది మొక్పో అనేది. ఆ రెండు ట్రైన్లు ఎట్లుంటే ఎక్కడ ఎట్లుంటుందంటే, ఇది సుసో అనుకోండి, మొక్పో ఇట్లుంటుంది, బూసాన్ అనేది ఇట్లుంటుంది. ఈ విధంగా రెండు రూట్లలో ఈ ఎస్ఆర్టీ ట్రైన్స్ అనేటివి రన్ అవుతుంటాయి. ఇంకా ఆ ట్రైన్ యొక్క టైం టేబుల్ కూడా మొత్తం ఇక్కడ ఇచ్చేశారు. పైన చూడండి ఎంత పెద్ద ఫ్యాన్ తిరుగుతుందో. ఇక్కడ డైరెక్ట్గా ట్రాక్స్ ఉన్నాయన్నమాట. ఆరు ట్రాక్స్ ఉంటాయి, ఐదు ఆరు, అక్కడ రెండు మూడు ఒకటి రెండు ఉన్నాయి. ఇక్కడ ట్రైన్స్ చూపిస్తూ ఉంటాయి అనమాట. చూడండి, బూసానికి వెళ్ళే ట్రైన్ ఇప్పుడు చూపిస్తుంది. అదేవిధంగా యేసు ఎక్స్పో, కొన్ని కొన్ని ఊర్ల యొక్క పేర్లు కూడా అక్కడ చూపిస్తాను చూడండి. ఆ నాలుగు బ్లింక్ అవుతుందా అంటే ఇప్పుడు ట్రైన్ రెడీగా ఉందని వెళ్ళడానికి ఐదు ఇరవైకి. ఇలా కిందకి దిగి వెళ్ళిపోయినామంటే మనము ట్రాక్స్లోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, బూసానికి అయితే ట్రైన్స్ ప్రతి ఒక్క ముప్పై నిమిషాలకి ఉంటాయి. రెండు ట్రైన్లు అయితే ఒకటే టైంలో ఉన్నాయి. ఇంకా ఇవి ట్రాక్ ఒకటి రెండు ఇక్కడ కూడా బూసానికే ఉన్నాయి. ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా కుప్పలు తెప్పలుగా ఉన్నాయి ఇక్కడ. నేనైతే లోపలికి వెళ్ళడం లేదు. చూడండి, ట్రాక్స్ అక్కడ ఉంటాయి.
ఇప్పుడు నేను ప్రజెంట్ ఇక్కడ ఉన్నాను. ఇవి ట్రాక్స్ ఇవి. ఇక్కడ నుండి మళ్ళీ సబ్వే కింద ఉంటుంది. చూడండి, సబ్వే ఇంకా కింద ఉంది. ఈ ఎస్ఆర్టీ ట్రైన్ యొక్క సూపర్ ర్యాపిడ్ ట్రైన్ యొక్క ట్రైన్ల షెడ్యూలు మరియు రే టికెట్ల రేట్లు కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి, రూట్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. పైన సుసో అనేది సౌల్ సిటీలో ఉన్నటువంటి ఒక స్టేషన్. అక్కడ నుండి ఇలా ట్రైన్లు స్ప్లిట్ అయ్యి కింద దేశంలో వేరే వేరే ఊర్లకు వెళ్తూ ఉంటాయి. ఈ విధంగా ట్రైన్ల టైమింగ్స్, డబ్బులు మొత్తం ఈ విధంగా మెన్షన్ చేశారు. ఈ ఎస్ఆర్టీ ట్రైను ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఒక యాభై మూడు కిలోమీటర్లు భూమి లోపలనే వెళ్తుంది. అంటే మనకు ఆ టైంలో మూడు వందల కిలోమీటర్లకు ఒకసారి ట్రైన్ స్పీడ్ని క్యాచ్ చేస్తుంది. సుసో నుంచి ఈ ఫస్ట్ స్టేషన్ సుసో, అక్కడ నుంచి బూసానికి వెళ్ళడానికి యాభై రెండు వేల ఆరు వందల కొరియన్ వన్లు, అంటే దగ్గర దగ్గరగా మనము మూడు వేల రెండు వందల రూపాయల వరకు మనము టికెట్ పెట్టాల్సి వస్తుంది ఇండియా డబ్బులు అయితే. కొరియా డబ్బులు అయితే యాభై రెండు వేల ఆరు వందల కొరియన్ వన్లు. పైన సుసో నుండి ఇక్కడ కింద బూసాన్ వరకు, కింద ఉన్న స్టాప్ అనమాట అది బూసాన్ అనేది, అక్కడికి నాలుగు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా సుసో నుండి ఇక్కడ కింద మొక్పో వరకు కూడాను అంతే, దగ్గర దగ్గర నాలుగు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ మధ్య ఇంకా ట్రైన్స్ అనేటివి వీళ్ళు ఎక్స్పాండ్ చేసినట్టున్నారు. ముందు ఆ రెండు రూట్లు అనేటివి, ఇంకా పక్క పక్కనంతా చాలా ట్రైన్లు అనేటివి వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ పేపర్లో ఏవైతే టైమ్స్ ఇచ్చారో అదే టైంకి కరెక్ట్గా ట్రైన్ అనేది మూవ్ అయిపోతుంది. వర్షాలు పడితే తప్ప, వర్షాలు హెవీగా పడితే తప్ప ఈ ట్రైన్ టైమింగ్స్లో చేంజెస్ అనేటివి అయితే ఉండవు. ఇంతకుముందే చూపించాను కదా, మనం మెట్రో ట్రైన్లో కూడా వెళ్ళాలనుకుంటే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మూడు లైన్లు చూపిస్తున్నాయా, ఇలా కొద్దిగా ముందరికి వెళ్ళి కిందకి దిగామంటే ఆ మూడు రూట్లోకి వెళ్ళిపోవచ్చు. ఎస్ఆర్టీ ట్రైన్ యొక్క ఇది ఒక శాంపుల్ పీస్ అనమాట. ఇంజన్ ఏ విధంగా ఉంటుంది అంతా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూడండి. అక్కడే వాళ్ళే రాశారు మూడు వందల కిలోమీటర్లు పర్ అవర్ రీచ్ అవుతుందని. ఆ ట్రైన్ యొక్క డైమెన్షన్స్ అన్నీ ఇచ్చారు ఇక్కడ. బుల్లెట్ ట్రైన్ అనమాట ఇది, సూపర్ ర్యాపిడ్ ట్రైన్ అనేది. ఈ ట్రైన్లో పది కార్లు ఉంటాయన్నమాట, అంటే పది బోగీలు ఉంటాయి. మూడు వందల కిలోమీటర్లు పర్ అవర్ స్పీడ్ వెళ్తాయి. నాలుగు వందల పది మంది కూర్చొని వెళ్ళొచ్చు ఒకసారికి. ఇంకా ఇలా సబ్వేలోకి వెళ్ళాలన్నా ఇలా మళ్ళీ మనం కిందకి వెళ్తే అండర్ గ్రౌండ్ మెట్రో ట్రైన్ అనేవి దొరుకుతాయి. చూడండి, అక్కడ ఈ ఎస్ఆర్టీ ట్రైన్స్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడాను అక్కడ ఇచ్చాడు, రూట్ మ్యాప్ అంతా కూడాను. అక్కడ లైట్ వెలుగుతుంది చూసారా, ఏమన్నా కొత్త రూట్లు అనుకుంటా అవి ఆ మ్యాప్లో.
మీరు నమ్మకపోవచ్చు, మొత్తం భూమిలోనే సగం సినిమా ఉంటుంది దక్షిణ కొరియాలో. ఇది అనమాట. నేను చాలాసార్లు వచ్చినప్పుడు ఈ విధంగా అక్కడ వెయిటింగ్ రూమ్ ఉంటుంది, అక్కడ కూర్చొని అక్కడ నుంచి నేను ట్రైన్లో ఎక్కుతాను. కానీ ఇప్పుడు నేను సైకిల్లో వచ్చినప్పుడు పైన నుంచి చూపించాను. ఇంకా కరెక్ట్గా మనం వెళ్ళే ట్రైను అది ఏ రూట్ల మీద పోతుంది అని చెప్పి క్లియర్గా ఇక్కడ చూపిస్తూ ఉంటుంది, కొరియాలను మరియు ఇంగ్లీష్లో ట్రైన్ నెంబరు అన్నీ కూడా. ఇక్కడ చూసారంటే ఇది ఒక ఎయిర్పోర్ట్ లెక్కే ఉంటుంది. ఇది మెట్రో లైన్లో నుంచి మనము ఈ ఎస్ఆర్టీ ట్రైన్లోకి కనెక్ట్ అయ్యే ఒక వే అనమాట. చూడండి, భూమిని చీల్చి చెండాడి లోపల వాళ్ళకి కావాల్సినట్టు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసి పెట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి, ఎస్ఆర్టీ ట్రైన్స్కి ఇటుపక్క వెళ్ళాలా, మెట్రో ట్రైన్స్కి ఇటుపక్క వెళ్ళాలా. ఇంకా మీకు ఇదంతా తెలిసిండేదే, భూమి లోపల అండర్ గ్రౌండ్ ట్రైన్స్ అనేటివి. నేను ఎన్నిసార్లు చూపించినా మీకు బోర్ కొట్టేస్తుంది. ఇదే అనమాట ఈ సబ్వే స్టేషన్లో, అదేవిధంగా ఈ అండర్ గ్రౌండ్ స్టేషన్లో మూడు మెట్రో ట్రైన్లు. అదేవిధంగా ఇది ఇది మెట్రో ట్రైన్ కాదు యాక్చువల్గా, ఇది కూడా సూపర్ ఫాస్ట్ ట్రైనే, చాలా ఫాస్ట్గా పోతుంది. దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తున్నారు ఈ లైన్ని, జీటీఎక్స్ఏ లైన్ని. ఇది సూపర్ ఫాస్ట్ ట్రైను, ఇవి వచ్చింది అండర్ గ్రౌండ్ మెట్రో ట్రైన్లు. ఇప్పుడు నేను ఏదో ఒక ఎగ్జిట్లో బయట వెళ్ళిపోతాను, ఎందుకంటే నా సైకిల్ బయట పెట్టాను కదా. ఇంక ఇక్కడ భూమి లోపల ఏదన్నా షాపింగ్ పెట్టింటారు కదా, ఏదన్నా బట్టలు అమ్మేటివి, వీటి మీద దుమ్మే పడదు. మన షూలు వేసుకొచ్చినప్పుడు ఏదైనా దుమ్ము ఉంటేనే. చూడండి, ఆరు వేల కొరియన్ అంట, మూడు వందల అరవై రూపాయల టోపీలు. అక్కడ వాళ్ళు లాక్ ఓపెన్ చేస్తున్నారు కదా, దాంట్లో మన లగేజ్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ ఎగ్జిట్లో బయట వెళ్ళిపోతున్నాను. ఇది సెవెన్, ఇది సిక్స్ అనుకుంటా. ఎక్కడ వచ్చా బయట వచ్చేద్దాం, మళ్ళీ కావాలంటే చూసుకోవచ్చు. నేను ఈ ఎగ్జిట్లో బయట వచ్చానా, నేను ఎంటర్ అయింది మాత్రము అక్కడ దూరంగా పడుతాను చూడండి, ఎస్ఆర్టీ అని, అక్కడ ఎంటర్ అయినాను ఒకటో ఎగ్జిట్లో.